ప్రతి దేవాలయంలోనూ దేవతామూర్తులకు పూజారులు పూజలు జరిపిస్తుంటారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ ఆలయానికి ఒక స్పెషల్ ఉందని చెప్పుకోవచ్చు. అదేంటంటే ఆ ఆలయం నిర్మించిన వారు హిజ్రాలు. అంతేకాదండి, ఆ ఆలయంలో పూజలు చేసేది కూడా హిజ్రాలే. అయితే ఆ దేవాలయం పేరేంటి, అది ఎక్కడుంది, అక్కడ ఏ విధంగా పూజలు జరిపిస్తారు చూద్దాం రండి.
నా పేరు కొండబాబు. విజయనగరం పెద్ద చెరువు ఉత్తర గట్టున వెలసి ఉన్నటువంటి శ్రీ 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 విజయసాగర దుర్గామల్లేశ్వరి అమ్మవారి ఆలయం నుంచి ఇది సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముందు ఈ ఆలయంలో చిన్న వేప మొక్క, రావి మొక్కని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత దినదిన ప్రస్థానంలో ఈరోజు అమ్మవారు ఇంత పూజా కార్యక్రమాలు అందుకుంటూ భక్తులందరి చేత పూజా కార్యక్రమాలు అందుకుంటా ఉన్నది. అమ్మవారే స్వర స్వతహాగా అమ్మవారే కల్లో కనిపించి ఇక్కడ ఆలయం నిర్మించమని అమ్మవారు అడిగింది కాబట్టి ఇది ఇక్కడ శక్తి అనేది లేకపోతే ఇక్కడ శక్తి ఉంది అనేది ఉదాహరణకి రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి ఉద్దు తుఫాన్లో చెట్లు చేమలు అన్ని రాలిపోయినా ఇక్కడ ఎలాంటి ఆధారం లేకుండా గాలిలో దీపం పెట్టాం, గాలిలో జ్యోతి. అంత ఉద్దు తుఫాన్లో ఆ జ్యోతి కొండక కొండక కొండ ఉండటమే అమ్మవారు ఇక్కడ ఉందనే ఒక నిదర్శనం.
పెద్ద చెరువు గట్టున వెలసిన శ్రీ విజయసాగర్ దుర్గా మల్లేశ్వరి ఆలయంలో మా హెల్పింగ్ హ్యాండ్స్ హిజ్రా అసోసియేషన్ తరపున ప్రతిరోజు కూడా నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. అందులో ముఖ్య భాగంగా శ్రావణ మాసంలో కొంచెం స్పెషల్ గా అమ్మవారికి ఫస్ట్ శుక్రవారం రోజు అమ్మవారికి ఒడిబియ్యం పోయడం జరిగింది. రెండో శుక్రవారం అనగా ఈ రోజు అమ్మవారికి పసుపు కుంకుమతో ఆ అలంకరణ చేయడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులకు కూడా పసుపు కొమ్ములతో పాటు తాంబూలం కూడా ఇవ్వడం జరుగుతుంది. నిత్యం జరుగుతూనే ఉంటాయి. రోజు ఈ పూజ ఆ పూజ అని ఏం లేదు, ఎప్పుడు కంపల్సరీగా ఏదో రోజు కూడా ప్రతి రోజు కూడా నిత్యం పూజ జరుగుతూ స్పెషల్ గా జరుగుతూనే ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది ఎన్నో సమస్యలతో వస్తూ ఉంటారు. వచ్చిన ప్రతి భక్తులు కూడా మా సమస్యలు తీరాయని చెప్పి, పెళ్లి కాని వారికి పెళ్లి అవుతున్నాయని, పిల్లలు పుట్టిన వారికి పిల్లలు పుడుతున్నారని ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటారు. ఆ సమస్యలన్నిటికీ కూడా అమ్మవారు ఏదో ఒక రూపంలో వాళ్ళకి పరిహారం చెల్లిస్తూ ఈ రోజు ఒక మామూలుగా చిన్న వేప చెట్టు, ఆ రాగి చెట్టుతో మొక్కలు ఇక్కడ వేయడం జరిగింది. ఈ రోజు విజయవాడ కనకదుర్గమ్మ ఆ ఇంద్రకీలాద్రి ఎలాగైతే వెలిసారు, ఇక్కడ కూడా అదే రెండో స్థానంగా, అంటే విజయవాడ కనకదుర్గమ్మ గుడి ఎలాగైతే ఫస్ట్ స్థానంలో ఉందో విజయనగరంలో కూడా రెండో స్థానంగా శ్రీ విజయసాగర దుర్గా మల్లేశ్వరి ఆలయంగా ఇక్కడ పేరొందడం జరిగింది. అలాగే ఇక్కడ ఎవరైనా ఏదైనా సమస్యలతో వచ్చినా సరే అక్కడ రాగి చెట్టు, వేప చెట్టు ఉన్న అమ్మవారి రూపంలో, అంటే లక్ష్మీ నరసింహస్వామి రూపంలో వెలసి ఉన్న ఆ చెట్లకు ఎవరు ఏ కష్టంలో ఉన్నా సరే అమ్మవారికి ముడుపు చెల్లించడంగా జరుగుతుంది. అమ్మవారి ఒడి ఎలాగైతే మనకి గర్భాన్ని దాల్చిందో ఆ తల్లి, అలాగే మన సమస్యలను కూడా ముడుపు ద్వారంగా తన గర్భంలోకి చెల్లించుకుంటూ ప్రతి ఒక్క సమస్యలకు కూడా పరిహారం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ పంతులు అంటే ఎవరు ఉండరు, మా హిజ్రాల తరపునే ప్రతి నిత్యం కూడా పూజలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అంత మంచి జరుగుతుందే తప్ప వచ్చిన వాళ్ళు కూడా ఈ కోరిక అదే నెరవేరట్లేదని కూడా ఎవరు చెప్పరు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా సమస్యలు కూడా ఆ పరిహారం పరిహారం అది అమ్మవారు ఇస్తున్నారు అని చెప్పేసి అందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు అమ్మవారికి కూడా. అలాగే మా హెల్పింగ్ అండ్ హిజ్రా అసోసియేషన్ తరపున తరపున చాలా మందికి పిల్లలు పుట్టట్లేదని ఎన్నో హాస్పిటల్ గట్రా తిరుగుతూ ఉంటారు. కాకపోతే మా విజయనగరంలో వెలిసిన విజయసాగ దుర్గా మల్లేశ్వరి ఆలయానికి సంబంధించిన మా హెల్పింగ్ అండ్ హిజ్రా అసోసియేషన్ తరపున ఎంతో మందికి పూజలు చేయడం వల్ల డాక్టర్ కూడా చెల్లించలేని పరిహారం ఆ హిజ్రాల ద్వారా పిల్లలు కలిగించడానికి పూజలు కూడా చేస్తూ అంత మంచి జరగాలని చెప్పేసి కంపల్సరీగా వాళ్ళకి కూడా ఎవరో ఒక సంతానం కలుగుతూనే ఉంటుంది. అది జరగాలని మా అమ్మవారి తరపున మా హెల్పింగ్ అండ్ హిజ్రా అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు.
ఈ దేవాలయంలో ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం ఏడున్నర గంటలకి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేస్తాము. ప్రతి శుక్రవారం, మంగళవారం కూడా, మంగళవారం శివయ్యకి అభిషేకం చేయడం జరుగుతుంది. శుక్రవారం మాత్రం అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఇంకా ఏమైనా ఉంది అంటే ప్రతి అమావాస్యకి ఇక్కడ మూల విరాట్ అయినటువంటి శ్రీ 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 విజయసాగర దుర్గా మల్లేశ్వరి అమ్మవారికి పంచామృతాలతో ప్రతి అమావాస్య నాడు సాయంత్రం ఏడున్నర గంటలకి ఇక్కడ అభిషేకం చేయడం జరుగుతుంది. ఇక్కడికి పిల్లలు లేనంటి వాళ్ళు, పిల్లలు పుట్టలేనంటి వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ మా గుడిలో ముడుపు కట్టించుకుని చాలా మందికి పిల్లలు పుట్టారని చాలా మంది కూడా చెప్తారు. ఇక్కడ శక్తి ఉంది, శక్తి ఉంది కాబట్టి ఇంతమంది జనాలు కూడా అందరూ కూడా వస్తున్నారు. నేను ఈ అమ్మవారి సేవలో గత సంవత్సరాలు బట్టి ఉన్నాను.